న్యాచురల్ కోర్స్ సార్ ఇది. ఇక్కడ గేట్లు పెట్టి ఇక్కడ డైవర్ట్ చేస్తాం. ఇది బుడమేరు డైవర్షన్ ఛానల్ సార్. దీంట్లోకి వచ్చి పులివాగు ఇక్కడ కలుస్తుంది సార్. ఇది పులి- పులివాగు సార్, ఇది బుడమేరు రెగ్యులేటర్. ఇది ఇది రెగ్యులేటర్ సార్, ఇది బీడీసీ.
తీసుకోండి, వెనక్కి వెళ్ళిపోతున్నాం.
కానీ అసలే అది ఒక మాటలో ఇగ్గిపోకుండా నిలబడి కాళ్ళ మీద ఆయన కూడా నిలబడి ఉన్నాడు. బాగా
కొద్దిసేపు ఒకటి కొద్దిసేపు ఒకటి తీసుకుని వెళ్ళండి.
నిలబడ్డాడు.
చెప్పండి గట్టిగా ఆయనతో చెప్తున్నారా?
ఇప్పుడు ఇది ఎట్లా కట్టుతారు?
మరి ఎందుకు పదే పదే నేస్తారు?
చేస్తాను అందుకే అడిగేది.
ఈ వాటర్
అనార్కన్.
ఆ వాటర్ ఇప్పుడు కంట్రోల్ చేయాలంటే
అంటే ఇప్పుడు మొత్తం అంతా కలిపి
ఇట్లా బండి వేసేస్తాం సార్. ఇట్లా ఇది వేసి మధ్యలో క్లియర్ సార్.
స్టార్ట్ అంటే వాతావరణం బాగుంటే ఒక వారం రోజులు అయిపోతుంది, ఫైవ్ డేస్. ఇప్పుడు వాతావరణం బాగానే ఉంది కాబట్టి అయిపోతుంది సార్.
అది ఆ- ఆ అక్కడ క్లోజ్ చేయలేదు, క్లోజ్ చేయలేకపోతున్నారా వాటర్?
అది అది క్లోజ్ అవ్వలేదండి, అది సీపేజ్ ఉందండి కొంతమంది. ఇప్పుడు అక్కడే అక్కడెక్కడే కలిపి మొత్తం ఇప్పుడు ఈవేళ వస్తే ఒక నలభై నలభై క్యూసెక్లు ఉంటుంది.
అది బాగా తగ్గింది సార్, బాగా ఐదు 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 వందల నుంచి నలభై తగ్గింది సార్,
ఐదు ఆ నలభై కూడా తగ్గదా?
తగ్గుతుంది
ఎమర్జెన్సీగా ఇద్దరికి చెప్పు డబుల్ ఉంటుందని ఇద్దరిని వేసేయమని చెప్పేసి.
సేఫ్ సైడ్ సేఫ్ సైడ్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందు అంతా జారేసేసి క్రాస్కి ఇలా ఏర్పాటు చేసి అప్పుడు దీన్ని అటాచ్ చేసాం. సేవ్ అయ్యారు పాపం. రెండు మూడు సార్లు ఇబ్బందులు వచ్చినా లారీలు వేసిపోయి దిగిపోయి ఇప్పుడు ఆ సీపేజ్ ఉందండి, షీట్ వేసిన అది ఉందండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి సేఫ్ కాదు ప్రస్తుతం, కాకపోతే fifty percent sixty percent cover అవుతుంది.
ఈ నీళ్లు ఎక్కడ డైవర్ట్ చేసి ఊరి మీద పోకుండా మళ్ళా ఏమన్నా ఆ కాలువలోకి వేసారా?
పగబట్టింది.
వేయలేదా?
ప్రస్తుతం అయితే ఇవి ఓల్డ్ దాంట్లో కలుస్తున్నాయి సార్, ఊళ్ళోకి వెళ్ళే దాంట్లో ఎక్కువ వెళ్తున్నాయి సార్ ఇవి.
దాన్ని అడిగేది. అందుకే అక్కడ ఎంత లిఫ్ట్ చేసినా ఈ నీళ్లు పోవడం లేదు. నేనేమంటానంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బండి ఉంటే
ఎందులోకి వెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ఏదో చెరువు ఏంటది, ఏదో రాముడు ఏదో చెప్పారు వాగు వాగు ఏంటని చెప్పారు మొన్న.
చెరువుగా సార్, కిందకి వాగులే ఉన్నాయి, వాగులే.
అందులో
వాగులేకి వెళ్ళదు, ఊరిలోకి వెళ్తా ఉంది.
ఫైనల్గా అవి అక్కడికి అక్కడికి వెళ్తాయి.
బుడమేరుకి వెళ్తుంది.
అంటే మధ్యలో నుంచి వాగులు ఉన్నాయి సార్. చెప్పండి. ముప్పై ఆరు కిలోమీటర్లు సార్ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి.
అది కాదు, అది కాదు, ఈ వాటర్
ఈ లీకేజ్ వాటర్
ఈ లీకేజ్ ఇటు బుడమేరులో పడేది.
ఇక్కడ మాట బెటర్గా.
ఒకసారి ఇప్పుడు నెక్స్ట్ ఇంతకు ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అది అటు ఆపోజిట్ యూటీ ఉంది సార్, అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా ఉందంటే అందుకనే ఇది డెప్త్ తెలియదు సార్.
ఎయిటీ సిక్స్లో కూడా పడింది సార్.
మూడు ఈ వాటర్ లా వచ్చింది పడితే మనకు పెద్ద ఇబ్బంది లేకపోతే అందుకే డైరెక్ట్ పడకండి. ఇక్కడ పదిహేను అడుగులు డెప్త్ సార్.
కోటలు అటే ఉన్నారు.
పులివాగు పైన పడి ఆ వాటర్ లా వచ్చి ఇలా పడుతుంది.
కంజెస్ట్ అయిపోద్ది, అటు పెద్ద కొద్దిగా.
ఎప్పుడు ఇక్కడే పదిహేను అడుగులు డెప్త్ ఉందండి ఇక్కడ లోపల, వాటర్ లోపల.
ఆ కట్టను కొట్టేసి ఆ స్పీడ్ స్పీడ్ కొట్టారు.
ఇక్కడ లోతు ఉందండి, అక్కడ మెరక ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ పన్నెండు అడుగులు ఉందండి, ఇక్కడేమో పది.